ఈవేళ తెలియజేస్తూ ఈరోజు ఈ క్యాబినెట్ డెసిషన్స్ చాలా ఆనందాన్ని కలిగించాయని చెప్పేసి నేను తెలియజేస్తాను. Thank you.
మంత్రిగా ప్రమాణం పార్టీలు
అందరూ చేస్తారు,
కొంతమంది ఇద్దరు చేశారండి వాళ్ళు.
సార్, ఇప్పుడు ఈ అసైన్డ్ భూములు కొన్ని వైసీపీ ప్రజాప్రతినిధుల చేతిలోకి వెళ్ళాయన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి అక్కడక్కడ. అంటే కొంతమంది ఈ లెక్కలు సర్వేలు చేసినప్పుడు తీసుకున్నారనేది ఒక ప్రధాన ఆరోపణ ఉంది. కొద్ది రోజుల్లో మన రాజమండ్రి కేంద్రంగా ఒకటి బయటకు కూడా రాబోతుంది. సో ఏమన్నా దాని మీద ఏమన్నా మీరు?
వచ్చాక మాట్లాడుతున్నాను. ఎలాగ ఎలాగా దాని అంటే ఒకటి కేవలం ఇప్పుడు ఏది చర్య తీసుకున్నా కక్ష సాధింపు చర్యలుగా తీసుకోకూడదు. ఏది కూడా కక్ష సాధింపు చర్యలుగా తీసుకుంటే వాడికి మనకి తేడా ఉండదు. ఏదైనా ఒక లీగల్గా వ్యాలిడ్ వ్యాలిడ్ ఉండాలి. ఏదో ఓ చర్య తీసుకోవడం లేకపోతే హైకోర్టు దాని మీద స్టే ఇవ్వడం అలా కాకుండా లీగల్ వ్యాలిడిటీ. ఈవేళ చూసారు, అప్పుడు వైసీపీ కేంద్ర కార్య పార్టీ కార్యాలయాన్ని పడగొట్టారు, కూల్చేశారు. ఎందుకంటే నిబంధనలకు వ్యతిరేకంగా వాళ్ళు అక్కడ కట్టారు, ఇరిగేషన్ సైట్లో కట్టారని చెప్పేసి ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు అన్ని. ఈవేళ క్యాబినెట్ సమావేశాల్లో చాలా మంచి నిర్ణయాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఐదు సంతకాలు చేశారో ఐదు సంతకాలు కూడా ఫుల్ఫిల్ అయ్యేలాగా క్యాబినెట్ ఆమోదం తీసుకోవడం అనేది చాలా ఆనందం కలిగించే విషయం. ముఖ్యంగా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక సైకో పనుల్లో ఒకటి ఏంటంటే ఎన్టీఆర్ పేరు తీసేసి వైఎస్ఆర్ పేరు పెట్టడం అనేది. ఇప్పుడు చాలామంది ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా ఇక్కడ లక్షలాది మంది కదా కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా బాధపడ్డారు. దానికి ఈ రోజుని కొంతమంది ఏంటంటే మెడికల్ స్టూడెంట్స్ ఎంబీబీఎస్ పాస్ అయిన తర్వాత సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు వైఎస్ఆర్ అని ఉంటే మాకు వద్దు, మాకు ఎన్టీఆర్ పేరు అనేది కావాలి, మా ఎన్టీఆర్ పేరు అనేది వచ్చేదాకా మేము తీసుకోమన్న పరిస్థితి కూడా ఉంది. మేము ఇప్పుడు గవర్నమెంట్ కూడా చంద్రబాబు నాయుడు గారికి చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీకు వీలైతే ఆ ఏదైతే ఈ సర్టిఫికెట్లు వైఎస్ఆర్ పేరుతో సర్టిఫికెట్ వచ్చిన గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లు, ఎంబీబీఎస్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్లు, ఆ సర్టిఫికెట్లో పేరు కూడా వైఎస్ఆర్ పేరు మార్చి ఎన్టీఆర్ అనే పేరు చేర్చే అవకాశాన్ని పరిశీలించవలసిందిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. యాజ్ ఏ ఎన్టీఆర్ ఆర్ట్ కోర్ అభిమానిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది క్యాబినెట్లో ఈ ఐదు నిర్ణయాలు కూడా, ముఖ్యంగా ఒకటి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని అబాలిష్ చేయడం, మెగా డిఎస్సి ప్రకటన, మెగా డిఎస్సి దాదాపు అరవై వేల పైగా ఉద్యోగాలు, టీచర్స్ ఉద్యోగాలు వచ్చేలాగా మెగా డిఎస్సి ప్రకటన ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇదిగో అదిగో అని ఊరిస్తూ కాలం గడిపాడైనా ఐదేళ్ళు కూడానే. ఈసారి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం నిర్ణయాలు అదొకటి కూడా మెగా డిఎస్సి ప్రకటన చేయడం ఒకటి. అదేవిధంగా ముఖ్యంగా అన్నా క్యాంటీన్ మంచి పథకం, దాన్ని కూడా రివైవ్ చేసేలాగా అది, ఎందుకంటే ఇవన్నీ తొగ్గుల పనులు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన తొగ్గుల పనులు ఇవన్నీ కూడా రద్దు చేయడం అనేది, ఇంకా పెన్షన్దారులు అందరూ కూడా ఈ జూలై నెల నుంచి బకాయిలతో సహా ఏడు వేల రూపాయలు అందుకోబోతున్నారు జూలై ఫస్ట్కి. అది చాలా మంచి నిర్ణయం అది. దానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని చాలా అభినందించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా క్యాబినెట్ని కూడా చాలా క్యాబినెట్ని కూడా చాలా అభినందించవలసిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా ఎన్టీఆర్ పేరు మీద పెట్టిన ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరుని మళ్ళా పేరు అలాగే మార్చడం, ఎన్టీఆర్ పేరు పేరు వచ్చేలా మార్చడం, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు ఎన్టీఆర్ అభిమానిగా చాలా సంతోషంగా గర్వంగా నేను భావిస్తున్నాను.